ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. Shri Mahagayatri Mata YouTube ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మాఘపురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. క్రూర కథ. గృత్సమద మహర్షి జహ్నుమునితో ఇట్లనెను: మాఘమాసమున నదీ ప్రవాహ స్నానము చేసి శ్రీహరిని పూజించి మాఘవ్రతమునాచరించిన వాని పుణ్యభాగ్యమును వినుము. అట్టివాడు దివ్య విమానమునెక్కి పూజ్యుడై తన వంశం వారిని అందరూ ఉద్ధరించుతూ పుణ్యలోకమును చేరును. ఈ విషయమును తెలుపు మరి ఒక కథను చెప్పుదును, వినుము. పూర్వము ద్వాపరయుగమున విదేహ దేశమున క్రూర అను పేరు గల శూద్ర స్త్రీ ఉండెను. ఆమె ఒక రైతు భార్య, మిక్కిలి కోపము గలది. ఆ దంపతులకు జ్ఞానియగు ఒక పుత్రుడు కలడు. అతడు దయావంతుడు, ధర్మాచరణమున నిష్టము కలవాడు. వాని భార్య పతిభక్తి కలిగినది, ఉత్తమురాలు. ఆమెకును ధర్మకార్యములు చేయుట యందు ఇష్టము కలదు. బంధువులకు, దీనులకు, అతిథులకు అందరికీ యథాశక్తిగా సేవ చేసేది. అత్తమామలకెప్పుడూ సేవ చేస్తూ ఉండేది. క్రూర కోడలని ఏ దోషము లేకున్నను నిందించెడిది, తిట్టెడిది. అప్పుడప్పుడు ఆమె భర్తయు కోడలిని హింసించుతుండెను. పాప మా కోడలు ఇది పూర్వజన్మ కర్మఫలమని తలంచి అత్తమామలు పెట్టు హింసలను భరించుతూ ఓర్పుతో వినయ విధేయతలతో వారికి యథాశక్తిగా సేవలు చేస్తూ ఉండేది. ఒకనాడు ఇట్టి హింసను పొంది దుఃఖించుతున్న భార్యను చూచి క్రూరపుత్రుడు తన తల్లిదండ్రులతో ఇట్లనెను: నాయనా, అమ్మా, నా మాటను వినుము. నా మాట కీర్తిని కలిగించునది, ధర్మమును సాధించునది. మీకు మీ కోడలిపై కోపమెందులకు? కలహమునకు కారణమేమి? మీ శరీరములకు బాధను కలిగించు ఈ కోపముతో మీకేమి ప్రయోజనము? సర్వ సంపదలను నశింపజేయు కలహమెందులకు? నేను గాని నా భార్య గాని మీకేమి అపకారమును చేసితిమి? మీ ఈ కోపమునకు కారణమేమియో నాకు కనిపించుట లేదు. పెరిగిన కోపముచే ఆయువు, ధనము, కీర్తి, సుఖము, గౌరవము, జ్ఞానము మున్నగునవి నశించును కదా. పెద్దలైన మీరు కోపమును మాని మా యందు దయను చూపి సర్వజన సమ్మతమైన ఓర్పును వహించుడు అని పలికెను.
పుత్రుని మాటలను విని క్రూర భర్తతో పాటు మిక్కిలి కోపముతో ఇట్లనెను, మూర్ఖుడా, ఓ పొమ్ము, నీవెంత నీ భార్య ఎంత? తల్లిదండ్రులకిట్లు నీతిబోధన చేయుచు నిన్ను నీ భార్యను ఏమి చేసినను తప్పులేదు, మేమేమి మిమ్మల్ని చేసినను తప్పులేదు అని పలికి కొడుకును కోడల్ని మరలా మాటిమాటికి పలుమార్లు నిష్కారణముగా కొట్టెను. ఇట్లు దెబ్బలు తినుతున్న పుత్రుడు రోషమును చెందెను, కానీ సహజమైన శాంతమును పొందెను. అయ్యో, తల్లిదండ్రులను ద్వేషించుట ఎంత తప్పు! అట్టివారు శాశ్వతముగా నరకమునకు పోదురు కదా. తల్లిదండ్రులకు సమానమైన దైవం వేరొకరు లేరు. స్త్రీకి భర్తను మించిన దైవము లేదు కదా. విష్ణువుతో సమానమైన దైవము, గంగతో సమానమగు తీర్థము లేవు కదా అని తలచెను. భార్యను తగు మాటలతో ఊరడించెను. ఓర్పుగా ఉండుమని సమాధానపరిచెను. కోపిష్టియగు క్రూర కోడల్ని కొట్టి ఒక గదిలో నుంచి తలుపులు మూసివేశెను. ఆమె కుమారుడి అకృత్యమును చూచియు తల్లినేమియూ అనలేక, పితృభక్తి వలన ఏమీయూ చేయలేక మౌనముగా బాధపడుతూ పూర్వం వలనే తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఉండెను. కోడలు ఆ గదిలో ఏడు రోజులు అన్నము నీరు లేక ఆ విధముగా నిర్బంధములో ఉండెను. ఇరుగు పొరుగువారు, బంధువులు, మిత్రులు ఈ పని కూడదని చెప్పినను క్రూర వారి మాటలను వినిపించుకోలేదు. కోడల్ని అట్లే నిర్బంధించి పీడించెను. ఏడవ దినమున కోడలు అన్నము నీరు లేకుండాచే దుఃఖించి కృషించి కృషించి మరణించెను. పన్నెండవ దినమున క్రూర కుమారుడు భార్యను చూడవలెనని తల్లికి తెలియకుండా తలుపులు తెరిచి చూచెను. మరణించిన భార్యను చూచి సంతాపమంది నిశ్చేష్టుడై ఉండెను. కొంతకాలమునకు స్పృహ వచ్చి చిరకాలము దుఃఖించెను. గాలికి పడిన చెట్టు వలె దుఃఖభారముచే నేలపై పడెను. క్రూరయు తలుపు తెరిచి ఉండుటను గమనించి కుమారుడిపై కోపించెను. మరణించిన కోడలని దుఃఖవివశుడైన పుత్రుని చూచెను. ఆశ్చర్యము, ఆమె కూడా దుఃఖం వచ్చెను. ఆమె తలను చేతులతో కొట్టుకొనుచు చిరకాలము శోకించెను. ఆమె ఏడ్పును విని అందరూ ఏమి అనుచూ చూడవచ్చిరి. విషయమును తెలుసుకుని క్రూరను బహువిధములుగా నిందించిరి. కొందరు బంధువులు కోడలి శవమును కొనిపోయి దహనము చేసిరి. క్రూర కుమారుడు దుఃఖమును భరింపలేక అచ్చట ఉండలేక గంగా తీరమును చేరెను.
కొంతకాలమునకు ఆ శోకభారమున అతడును మరణించెను. క్రూర పశ్చాత్తాపమునందరూ పుత్రశోకమును భరింపలేక చిరకాలము దుఃఖించెను. ఆమె భర్తయు శోకించెను. వారట్లు అధికముగా శోకించుటను చూచి జనులందరూ విచారించిరి. కాని సమయమున విచారించి లాభమేమి? పుత్రశోకమును భరింపలేక నిద్రాహారములు మాని వారు కొంతకాలమునకు వారు మరణించారు. యమలోకమును చేరిరి. వారు అసిపత్ర నరకము అనగా కత్తుల బోను చిరకాలం అనుభవించిరి. తర్వాత చంపాతీరమున సర్పములై జన్మించిరి. రావి చెట్టు త్వరలో నివసించుతూ ఉండిరి. కొంతకాలమునకు ధీరుడు ఉపధీరుడు అను ఇద్దరు సజ్జనుల చటికి వచ్చిరి. చంపానదిలో మాఘస్థానమునాచరించి సర్పదంపతులున్న చెట్టు కింద శ్రీహరిని అర్చించారు. మాఘమాస మహిమను పురాణముగా చెప్పుకొన్నారు. సర్పదంపతులు శ్రీహరి పూజను చూచుట వలన, శ్రీహరి మహిమను వినుట వలన వారి పాపములు కూడా పోయినవి, పుణ్యము కలిగెను. వారు వెంటనే సర్పదేహములను విడిచి దివ్యదేహములను ధరించారు. వారికై దివ్య విమానం వచ్చింది. వారు శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరారు. జహ్నుమునివర్య, మాఘమాస వ్రతమిట్టిదని ఎంతకాలము చెప్పినను పూర్తి కాదు. ఇంతమందియే మాఘమాస వ్రత మహిమల తరించిరని చెప్పుటకును వీలు లేదు. ఎన్నో యుగముల నుండి ఎంతమందియో ఉత్తమ మునులు, సజ్జనులు, రాజులు, వైశ్యులు, బ్రాహ్మణులు, శూద్రులు, పురుషులు, స్త్రీలు, బాలురు, తొండలు, సర్పములు వారు వీరణలిలా సర్వ ప్రాణులను మాఘమాస వ్రతమును ఆచరించుట వలన, చూచుట వలన, వినుట వలన తరించారు. ఎట్టి పాపాత్ముడైనను మాఘమాస వ్రతమును ఆచరించినచో చేసిన పాపములు పోయి పుణ్యలోకములు కలుగుననుట ఎన్ని ఉదాహరణలు చెప్పగలను? ఎన్నియో ఉదాహరణలున్నవి సుమా అని గృత్సమదముని జహ్నుమునికి మాఘమాస వ్రతమహిమను వివరించాను. యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.